కర్నూలు జిల్లా ఆదోనిపట్నంలో బిజెపి నాయకుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎవరైనా సరే వ్యక్తిగత కక్షలకు పోకుండా గ్రామంలో కానీ వార్డుల్లో కానీ వ్యక్తిగత కక్షలు పెడితే ఎవరైనా సరే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, అలాగే ప్రతి ఒక్కరూ తమ గ్రామంలో తమ వార్డులో సమస్యలను గుర్తించి ఆ సమస్యలను ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథికి వివరించాలని సూచించారు.
నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పార్థసారథి గారు, డాక్టర్ పార్థసారథి గారు గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత ఇంకా ప్రమాణ స్వీకారమే చేయలేదు. అప్పుడే ఆదంలో ఒక అలజడి అయిపోయింది. ఏం అలజడి? ఏదైనా వస్తే స్టోర్ డీలర్షిప్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు, వంట చేసే వాళ్ళు మనం పంచుకుంటాము, భాగాలు చేసుకుంటాము. ఇది ఆస్తి కాదు భాగాలు పంచుకోవడానికి. ఇది కేవలం సామాజిక సేవ చేయడానికి ఒక స్టోర్ డీలర్షిపు, ఒక ఫీల్డ్ అసిస్టెంటు, అంతేగాని డబ్బు పరంగా తీసుకొని రికమెండ్ చేస్తే అలాంటి వాళ్ళకి ఇవ్వద్దు అని చెప్పి నేనే మీ యొక్క పత్రికా ముఖంగా నేను మనవి చేసుకుంటున్నాను. ఎక్కడ కూడా ఈ ప్రమేయమే ఉండకూడదు. మంచి వాళ్ళు ఉంటే బాగా జరుగుతుంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ. ఇది ఈ పార్టీని బలోపేతం ముందుకు చేయాలంటే మనం కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేస్తే మన పార్టీ మంచి బలోపేతం అవుతుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే గతంలో ఎవరైతే మన మా పార్టీలో డబ్బులకి అమ్ముతామని చెప్పి, సీట్ చేంజ్ చేస్తామని చెప్పి ఆ రోజులో ఒక టేప్ రావడం జరిగింది. ఆ టైంలో నేను వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని చెప్పడం జరిగింది పార్టీ పెద్దలకు. అయితే వాళ్ళు పార్టీ పెద్దలు ఏం చెప్పారు, ఎన్నికలు అయిన తర్వాత వాళ్ళ మీద మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగింది. మీరు యాక్షన్ తీసుకుంటేనే ఆదంలో బీజేపీ పార్టీపై నమ్మకం వస్తుంది. లేకుంటే యాక్షన్ తీసుకోకపోతే ఇది అంతేలే, ఈ పార్టీ ఎవడైనా అవినీతి పని ఏమన్నా చేయని యాక్షన్ మాత్రం తీసుకోరు. ఏమి అయినా వ్యక్తిగత పోరాటాలు ఉండకూడదు. ఎక్కడ కూడా వయలెన్స్ అనేది ఉండకూడదు. ఏం పోరాడినా ఆ గ్రామాల అభివృద్ధి కోసం పోరాడాలి. అలాగే వార్డులు కూడా అభివృద్ధి కోసం పోరాడాలి తప్ప వ్యక్తిగతమైన కక్షలు తీసుకొని వాడిని కొడతాను, నాకు పోయినసారి వైసీపీ వాళ్ళు ఇట్లా చేసినారు, వాళ్ళు ఇట్లా చేసినారు అనే అభిప్రాయం తీసుకోకుండా ఏమే కలిసిమెలిసి అందరూ అభివృద్ధికి సహకారం తీసుకొని ఆదోనిని ఒక మోడల్ రూపంగా తీసుకురావాల్సింది. ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి ఆదోనిలో. మనకి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రావాలి ఫస్ట్. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తే మనకు అంతా ఈ కార్డియాలజిస్టు, న్యూరాలజిస్టు, యూరాలజిస్టు ఇవన్నీ ఇవన్నీ మనకు వస్తాయి. ఇక్కడ ఏదైనా యాక్సిడెంట్ జరిగితే వంద కిలోమీటర్ దూరం పోవాలంటే మంచి గాలి గాలిలో ప్రాణం పోయే ఏర్పాటు అవుతుంది. ఈ చుట్టూ ఉండే ఐదు నియోజకవర్గాలకి ఆధునిక సెంటర్ కనుక ఇది సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి ప్రయత్నం చేస్తే డాక్టర్ పార్థసారథి గారు దీన్ని సాధించవలసిన బాధ్యత ఆయన మీద ఉంది. ఎందుకనుక ఆయన ఆయన వృత్తిరీత్యా డాక్టర్ కనుక ఆయన అక్కడ.